ఇంటి పని కానివ్వండి, వంట పని కానివ్వండి, ఎంత చేసినా ఎంతో కొంత అయితే మిగిలిపోతూ ఉంటూనే ఉంటుంది. గంటల్లో చేసే పని నిమిషాల్లో చేసే టిప్స్ తోటి అయితే వచ్చేసానండి. Hi all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా సూపర్గా హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వీడియోలోకి వెళ్ళి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసాను, దానివల్ల నాకైతే మోటివేషన్గా అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. సూపర్ టిప్స్తో అయితే వచ్చేసాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. మనం ప్యాడ్స్ పెట్టుకుంటూ ఉన్న ప్రతి ఒక్క లేడీకి చాలా ఇంపార్టెంట్ టిప్ అండి ఇది. మనం జర్నీకి వెళ్ళేటప్పుడు రెగ్యులర్గా ఇంట్లో ఉన్నాం అనుకుంటే సింగిల్ ప్యాడ్ అయితే సరిపోతుంది. జర్నీకి వెళ్ళేటప్పుడు చాలా భయం వేస్తుంది, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ కాలేజీకి వెళ్ళే వాళ్ళకి కానీ ఇలా బ్యాక్ సైడ్ ఇంకో ప్యాడ్ అయితే పెట్టేసుకోండి. దానివల్ల ఫ్లో ఎక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా అనిపిస్తుందండి. ఫ్లో ఎక్కువగా ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ ఇలా లేదా జర్నీలో ఉన్నప్పుడు ఇలా బ్యాక్ సైడ్ పెట్టేసుకున్నాం అంటే మాకు లీకేజ్ అనే సమస్య లేకుండా ఉంటుంది. దానివల్ల అయితే మనం ఫ్రీగా జర్నీ చేయగలుగుతాం, కాలేజీలో స్కూల్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. బ్యాక్ సైడ్ పెట్టేసుకొని ఇలా ఫ్రంట్ సైడ్తో పడితే ఈజీగా అయితే బయటికి అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ ప్రజెంట్ చాలా ప్రతి ఒక్క లేడీకి చాలా important tip. And next tip వచ్చేసేసి మన ఫోన్ కేసు ఉంటుంది కదా, బాగా డర్టీగా ఉంటుంది చూడడానికి. అది ఎంత కొత్త ఫోన్ అయినా కానీ మనం ఏదో ఒక ఆయిల్ చేతితో మరకలతో దేంతో అయితే టచ్ చేస్తుంటాం. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళకైతే స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదండి. పిల్లలు కింద వేస్తుంటారు, తినేది చాక్లెట్ పోస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి షైనింగ్ కోల్పోయినప్పుడు ఈ టిప్ ప్రజెంట్ చాలా బాగా వర్క్ అవుతుందండి. ఫోన్ కేస్ తీసేసేసి దానిపైన పేస్ట్ అప్లై చేసి వేడి నీళ్ళలో కొంచెం సోడా ఉప్పేసేసి గంట సేపు ఉంచి తీసేయండి. మీ కేస్ అయితే కొత్త కేసు లాగా అయితే అనిపిస్తుంది. ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. I hope ఆ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మాయిశ్చరైజర్ ఎప్పుడైనా ఊరికి తీసుకెళ్లాలనుకోండి, మనం ఇలా ట్రై చేసి చూడండి, మీకు లీకేజ్ అనే సమస్య ఉండదు. కొంచెం ఎక్స్ట్రా అయితే పోతుందండి, కానీ పర్లేదు. మన లీకేజ్ మొత్తం అయ్యేదానికంటే కూడా కొంచెం అయితే పర్లేదు కదా. కొంచెం లీకేజ్ అయితే వచ్చింది ఒకసారి సైడ్కి తిప్పేసేసి బాగా ప్రెస్ చేసేసి సైడ్కి తిప్పేసేసి టైట్గా పట్టేసుకుంటే మనకి లీకేజ్ అనే సమస్య లేకుండా ఉంటుంది. ఊర్లో వెళ్ళేటప్పుడు మనం ఈజీగా అయితే క్యారీ చేయగలుగుతాం. ఈ టిప్ బాగా వర్క్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి.
అండ్ నెక్స్ట్ టిప్ వచ్చి the best tip అని ప్రతి ఒక్కరికి బాగా యూజ్ అయ్యే టిప్పు. మనం వెన్నపూస చేసేటప్పుడు ఇంట్లో మిక్సీ జార్లో వేసామనుకోండి, మన చేతికి మిక్సీ జార్కి ఎక్కువ అంటుతుంటుంది. అలా కాకుండా కొంచెమే అంటేటట్లు చాలా తక్కువ అమౌంట్లో తక్కువ గిన్నెలకి అంటేటట్లు చే ఉండాలి అంటే ఈ చిన్న టిప్ ట్రై చేయండి. మనం మిక్సీ వేసిన తర్వాత ఒకసారి ఏ బౌల్ అయితే తీసుకుంటాం ఆ బౌల్లో ఐస్ క్యూబ్స్ వేసేసి ఇంకో స్పూన్ తోటి సపరేట్ చేసేసండి. టూ త్రీ సెకండ్స్లోనే సపరేట్ అయిపోతుందండి. మనం ఎక్కువ చేయి పెట్టి ఎక్కువ సార్లు చేయి పెట్టి ఉండాల్సిన అవసరమే ఉండదు. స్పూన్ తోటి జస్ట్ ఇలా అంటే చాలు, త్వరగా సపరేట్ అవుతుంది. అలానే తక్కువ మీగడ ఉన్నప్పటికీ కూడా ఎక్కువ వెన్నపూస రావాలంటే ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇందాక నేనైతే నార్మల్ వాటర్ వేసి మిక్సీ పట్టేశానండి. ఇప్పుడు మిక్సీ పట్టే అప్పుడే నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీ పట్టేశాను. మీరే వేరియేషన్ చూసుకోండి. తక్కువ వెన్నపూస తక్కువ మీగడ ఉన్నప్పటికి కూడా వెన్నపూస అయితే ఎక్కువ క్వాంటిటీలో వస్తుందండి.
ఇది తక్కువ ఉన్నప్పుడు తక్కువ చేసుకోవాలంటే ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాంటి టిప్స్ ట్రిక్స్ మన ఛానల్ చాలా ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరే అబ్జర్వ్ చేయండి, నార్మల్ వాటర్ వేసిన వెన్నపూస ఎంత తక్కువ వచ్చిందో అలానే కొంచెం ఐస్ క్యూబ్స్ వేసినా కొంచెం అయితే డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ టిప్ ట్రై చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి the best tip అండి. ఇది నిజంగా ఇదైతే పిల్లల భవిష్యత్తు మీద ఆధారపడే టిప్ అండి. మనం ఎలాంటి మిల్క్ వాడుతున్నామో, బయట నుంచి ఎలాంటి పాలు తీసుకొచ్చామని ఈ చిన్న టిప్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. మనం ప్రతిరోజు రెగ్యులర్గా పిల్లలకి ఇస్తూ ఉంటాం కాబట్టి ఇది కంపల్సరీ టెస్ట్ చేసుకోవాలండి. పాలు మంచి క్వాంటిటీ కాదు ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మనం చపాతీ చేసుకుంటాం, ఆ రోలర్ తీసుకొని దానిపైన మిల్క్ పోసేసేయండి ఇలాగా. అవైతే ఇది కొంచెం బెటర్ అండి, నేను తీసుకున్న వాటిలో ఇది కొంచెం బెటర్. అలాగే మనకి మంచి పాలు అయితే ఏవైతే ఉంటే అలా లేయర్గా ఫామ్ అవుతుంది. మనకి ఏదైతే కొంచెం కల్తీ కలిసింది అన్నట్లు ఉంటుందో వెంటనే కిందకైతే వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ కొంచెమైనా అంటుకున్నట్లు అనిపించింది పాలు, అది మంచి క్వాలిటీ, కొంచెం బెటర్ క్వాలిటీ అని. కొంచెం మనం గేదె పాలు ఊర్లోంచి ట్రై చేసిన పాలు అయితే ఇంకా ఎక్కువ లేయర్ అయి ఫామ్ అవుతుంది, అది కొంచెం బెటర్ అని అర్థం చేసుకోవాలి మనం. ఇటువైపు అస్సలు ఏమి లేదు, దానిలో ఎక్కువ కల్తీ కలిసిందని అర్థం చేసుకోవాలి. ఈ టిప్ మేము ప్రతి ఒక్కళ్ళు లేడీ హౌస్ వైఫ్ ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి, ఎందుకంటే పిల్లలకి ఇస్తాం కాబట్టి రెగ్యులర్గా ఇదైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది.
అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి డిన్నర్ టేబుల్ ఇలాంటి గ్లాసెస్ ఉన్న డిన్నర్ టేబుల్ క్లీన్ చేయాలనుకుంటే మాత్రం మనం ఒకటి తడి క్లాత్ తీసుకోవాలి, ఒకటి పొడి క్లాత్ తీసుకోవాలి. ఎందుకు అంటే తడి క్లాత్తో మనం క్లీన్ చేసినప్పుడు వెంటనే వదిలేసాం అనుకున్నాడా అలాగే మరకలు మరకలు కనిపిస్తాయి. అందుకని చెప్పి కంపల్సరీ తడి క్లాత్ పొడి క్లాత్ రెండింటితో తీసుకోవాలి. అలాంటి ఇబ్బంది లేకుండా సింపుల్గా అయితే చేసుకునే టిప్ తోటి వచ్చేసానండి. నిజంగా పది నిమిషాలు ఐదు అయిపోయినాయి, ఒక్క నిమిషాలు అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే తడి క్లాత్ పొడి క్లాత్ అవసరం లేకుండా రెండు సాక్సులు పాత సాక్సులు ఏవైతే ఉన్నాయో ఒకదాన్ని తడిదాన్ని చేసేసుకుని ఒకదాన్ని పొడిదాన్ని చేసుకుని విత్ ఇన్ సెకండ్స్లోనే మన పని అయితే ఈజీగా అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. చూసారా, తడి క్లాత్ పొడి క్లాత్ సేమ్ అదే చేతితోటి ఈజీగా అయితే కంప్లీట్. అలా కొన్నిసార్లు మనం మిక్సీ జార్ని కూడా క్లీన్ చేసుకునేటప్పుడు తడి క్లాత్ పొడి క్లాత్ రెండు పెట్టాల్సి ఉంది. అలా ఏం లేకుండా ఇలాగ ఈ సాక్సులతోటి సాక్స్ డిన్నర్ టేబుల్ ఎప్పుడైతే క్లీన్ చేసుకుంటూ ఉంటామో అప్పుడు ఈ మిక్సీ కూడా క్లీన్ చేసేసండి. సపరేట్గా అంటే తడి క్లాత్ పొడి క్లాత్ ఉండాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఈ టిప్ బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇవేనండి ఈరోజు టిప్స్ ట్రిక్స్. ఈ ట్రిక్స్ కనుక మీకు నచ్చిందని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ నా ఫర్దర్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ అయితే ఆన్ అయిపోతుంది. Thank you so much for your watching అండి. లాస్ట్ వరకు చూస్తున్నందుకు హార్ట్ఫుల్ thanks అండి.